హాయ్ అండి, this is Varalakshmi. అందరూ ఎలా ఉన్నారు? లాస్ట్ వీడియోలో మీరు చూసిరు కదా, నేను స్టవ్ ఓపెన్ చేసింది. అది ఎక్కడ కొన్నానో ఈ వీడియోలో చూడండి. ఇక్కడ ఆటో వచ్చేసి ఆ రోజు వర్షం పడుతుందని ఓన్లీ 10 మినిట్స్ ఐకియా నుంచి క్రోమాకి 300 ఛార్జ్ చేసిండు. ఏమంటారు, ట్రాఫిక్ బాగా ఉందని చెప్పి, కానీ అస్సలు ట్రాఫిక్ లేదు. అందుకోసమే నేను ఆ వీడియో షూట్ చేసిన. ట్రాఫిక్ లేకుండానే 300 తీసుకుంటారు ఏం భయ్య అంటే, నెక్స్ట్ రిటర్న్ అయ్యేటప్పుడు మాకు ఉంటుందమ్మా అని మాట్లాడిండు అనమాట. సో ఇప్పుడు నేను క్రోమాలోకి ఎంటర్ అయినమాట. క్రోమాలకి బజాజ్లకి వెళ్తే మీకు తెలిసిందే చాలామందికి, అక్కడ పెద్ద పెద్ద టీవీలు, ఫ్రిడ్జ్లు అన్నీ ఉంటాయి. నేను గ్యాస్ స్టవ్ ఎక్కడ అంటే ఫస్ట్ ఫ్లోర్ అని చెప్తున్నాను అనమాట. అయితే స్టెప్స్ ఉన్నాయి అండ్ ఎక్సలేటర్ కూడా ఉంది, అది వర్క్ అవుతుందని చెప్తుండు. నేను మా శ్యామని హెల్ప్ చేద్దామని చూస్తే నాకన్నా ముందే తను ఎక్కుతుంది. అసలు మా పిల్లలకి కొంచెమైనా భయం ఉండదు. చూసారు కదండి, ఇక్కడ వచ్చేసి ఫ్రిడ్జ్లు, టీవీలు అండ్ మిక్సీలు, ఆల్ ఆల్ ఐటమ్స్ ఉంటాయి అన్నమాట. నాకు కావాల్సిన బ్రాండ్ ఐకియాలో దొరకలేదు. నెక్స్ట్ ఐకియా వీడియో కూడా వస్తుంది చూడండి. అక్కడ మేము తిరిగి తిరిగి మళ్ళీ క్రోమాకి వచ్చినాం అనమాట. అసలు ఇక దొరకదని ఆశ వదిలేసిన టైంలో ఇక్కడ కనిపించింది. ఆమెను అడగగానే ఉందనగానే I'm so happy అనమాట. అగో అక్కడికి తీసుకెళ్తుంది చూడండి. నేను ఏ బ్రాండ్ కావాలనుకున్నానో ఇప్పుడు అందరికీ తెలిసిపోద్ది, అది ఎంత కాస్ట్ అయింది, ఏ బ్రాండ్ అని కూడా చెప్తున్నానుగా. నేను కావాలనుకున్న బ్రాండ్ వచ్చేసి ఎలికా అన్నమాట. ఎలికాలో 4 బర్నర్స్ కావాలని అడిగిన. సో లాస్ట్కి నాకు ఇక్కడ దొరికింది. యాక్చువల్గా ఐకియాలో ఉంటుంది అనుకున్నా కానీ ఐకియాలో లేదు, ఉన్నాయి కానీ ఇన్బిల్ట్ ఉందంట, పైన అది లేదు, ఇన్బిల్ట్ ఉన్నాయి అన్నారు. అగో ఎలికా బ్రాండ్. సో 2 టైప్స్ ఉన్నాయి, ఒకటి పైకి ఉన్నది, ఒకటి ఇన్బిల్ట్ అన్నమాట. ఇది వచ్చేసి కేఫా సమ్ ఏదో ఉంటుంది ఆ బ్రాండ్. ఇది ఇంకా కాస్ట్ ఎక్కువ అనమాట, నేను అనుకున్న దానికన్నా అది ఎక్కువ కాస్ట్ ఉంది. సో నాకు కావాల్సింది దొరికిందని ఇంకా నేను ఎక్కువ మోడల్స్ అడిగినా లేవని చెప్పారు. అక్కడ ఉన్నది 2 మోడల్సే అనమాట. సో నేను అది తీసుకున్నా. దాంతోపాటు ఒక మిక్సీ కూడా తీసుకున్నాను అనమాట, మిక్సర్ గ్రైండరు. మా ఇంట్లో ఉన్నది ఎప్పుడూ 12-13 ఇయర్స్ అనమాట. అయితే అది బాగా ఖరాబ్ అయిపోయిందని ఇంకొకటి తీసుకున్నా. సో ఇక్కడ చూడండి, ఫ్రిడ్జ్ టచ్ చేస్తేనే స్క్రీన్ టచ్ వచ్చేస్తుంది. ఇది కొనియమంటే మా ఆయన ఇచ్చిన దానికి అది నా ఎక్స్ప్రెషన్ అనమాట. నీకు ఇంత పెద్ద ఫ్రిడ్జ్ కావాలా నువ్వు ఉన్న చిన్న ఇంటికి అని నెత్తిన పెట్టుకొని కూర్చుంటావా అంటుండు. మా వారు కొనియలేక కూడా నా మీద భలే పంచులేస్తారు కదా. సో ఇవన్నీ పెద్ద పెద్ద ఫ్రిడ్జ్లు అనమాట. ఏమంటారు వీటిని, 4 డోర్స్ డబల్ డోర్స్ ఏమంటారో తెలియదు. సో టచ్ ఫ్రిడ్జ్లు కూడా ఉన్నాయి. ఇంతకీ నేను స్టవ్ కాస్ట్ చెప్పలేదు కదా, 13,000. మా స్టవ్ రిటర్న్ అయ్యంగా 11,000కి వచ్చింది.